ఈ రోజు అదాని ప్రభుత్వం పేద ప్రజల పైన భారాలు వేయడానికి ప్రయత్నం చేస్తూ స్మార్ట్ మీటర్లను ప్రతి ఏరియాలో కూడా బిగించాలని చెప్పేసి పన్నాగం పన్నింది అలాగే ఈ పన్నాగంలో ప్రధానంగా ఎక్కడైతే సమ్ ఏరియాలు ఉంటాయో ఆ సమ్ ఏరియాల్లో వాళ్ళకి ఏమీ తెలియదు కదా ముందు బిగించేద్దాము బిగించిన తర్వాత వాళ్ళే చూసుకుంటారని చెప్పేసి ఉద్దేశంతో సమ్ ఏరియాల్లో ఎక్కువ బిగించడానికి ప్రయత్నం చేస్తుంది ఈ బస్ స్మార్ట్ మీటర్ గాని ఎవరైనా ఒకసారి బిగించుకుంటే ఆ మనం మన మెడకు మనమే ట్లు అవుతుంది కాబట్టి దయచేసి ప్రజలు ఎవరూ కూడా స్మార్ట్ మీటర్లు బిగించుకోవద్దని చెప్పేసి ఈ రోజు రిక్షా కాలనీ రామచంద్ర నగర్ గ్రామంలో పాదయాత్ర చేసి ప్రజలందరినీ కూడా ఎవర్నెస్ చేస్తా ఉన్నాం అలాగే ఈ స్మార్ట్ మీటర్ ధర పదమూడు వేల రూపాయలు ఈ పదమూడు వేల రూపాయలు కూడా ఆరు సంవత్సరాల్లో మనమే తీర్చాలి ఇది బిల్లుల్లో వేస్తారు అలాగే డే ఒక నై డే ఒక బిల్లు నైట్ ఒక బిల్లు ఎప్పుడైతే మనం కరెంట్ ఎక్కువ వాడతామో అప్పుడు డబలకు డబల్ కరెంట్ రేటు పెంచి ఈ స్మార్ట్ మీటర్ లో వేయడానికి చూస్తా ఉన్నారు అంటే ఉదాహరణగా ఐదు వందల రూపాయలు బిల్లు వచ్చిందంటే దాన్ని మనకి రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయల వరకు బిల్లు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ అలాగే కూటమి ప్రభుత్వం కూడా గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి నారా లోకేష్ గారు చెప్పారు ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎక్కడైతే సమ్మెరియాలు ఉన్నాయో ఆ సమ్మెరియాల కూడా ముందు పెట్టాలని చెప్పేసి అధికారులకు చెప్పడం అనేది చాలా దుర్మార్గం ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం భారాలు వేయకుండా వెంటనే ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పేసి కార్యదర్శి ఈ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే విశాఖపట్నం జిల్లా అంతా గాజో ప్రాంతం అంతా కూడా ఈ స్మార్ట్ మీటర్ల వల్ల వచ్చిన నష్టాలు ఇబ్బందులన్నీ కూడా ప్రజలు చైతన్యం చేసి ఉద్యమాన్ని తీవ్రతం చేయాలని చేస్తున్నాం అందులో భాగంగానే స్మార్ట్ మీటర్లు అంటే కరెంటును కూడా ఈ రోజు బొగ్గు గాని గనులు గాని ప్రకృతి సంపద అంతా కూడా దోచుకున్నారు అదని అది అది సామాజిక అందుబాటులో ఉన్నది ఈ కరెంటు కూడా దోచుకోవాలని అదాన్ని చాలా కుట్రపూరితంగా చాలా ప్లాన్ ప్రకారంగా చేస్తున్నాడు ఆ ప్లాన్ లో నరేంద్ర మోడీ కీలక పాత్ర వహిస్తున్నాడు దానికి మేము రాష్ట్రంలో అధికారులు వస్తే కరెంటు తగ్గిస్తాం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏషీలో బాగా తగ్గిస్తాను అధికారులు వచ్చింది జగన్ చంద్రబాబు నాయుడు పవనం వీళ్ళిద్దరూ కూడా ఏం మార్కులు అదానికి కొమ్ము కాస్తున్నారు దీనికి వ్యతిరేకంగా ఉద్యమం ప్రజలందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి రాష్ట్రంలో టీడీపీ జనసేన బిజెపి కోట ఒడ్డుగా వరకు వాడమల్లన్న ఒడ్డు బోడి మల్లే సందంగా పరిపాలన ఉంది గత వైసీపీ ప్రభుత్వం కేంద్ర మోడీ ప్రభుత్వ ఆదేశాలతో రాష్ట్రంలో ప్రజల ఇళ్ళకి విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టి ధరల విపరీతంగా పెంచి దోపిడీ చేస్తా ఉంది కాబట్టి స్మార్ట్ మీటర్లు బద్ద కొట్టండి ఈ దోపిడీ ప్రభుత్వాన్ని ఓడించండి మాకు అధికారం ఇవ్వండి మేము అధికారంలోకి వస్తే మేము స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తాం పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పని ఎన్నికల ముందు కూటమి నాయకులు హామీ ఇచ్చారు ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించారు టీడీపీ జనసేన బీజేపీ కూటమికి కట్టారు మరి అధికారం చేపట్టిన తర్వాత ఊటప్పుడు చేస్తుంది ఏంటి ఏ స్మార్ట్ మీటర్లు అయితే చెప్పన్నారో ఆ స్మార్ట్ మీటర్ని పరిశ్రమలు పెట్టారు వ్యాపారయాత్రలు పెట్టారు చిన్న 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 పెట్టారు ఇప్పుడు తమను ఇవ్వబడతా ఉన్నారు ఇప్పటికే ప్రజలు ఉన్నటువంటి మీటర్లకి బిల్లు చెల్లిస్తున్నారు కరెంట్ బిల్లు చెల్లిస్తున్నారు అదనంగల్ మీటర్ కోసం బిల్లు చెల్లించాలండి అదాని స్మార్ట్ మీటర్ కోసం ప్రతి ఒక్కరూ తొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు బిల్లు కట్టాలంట అలాగే ఈ వీటిని తొంభై మూడు నెలలు అడ్జస్ట్ చేస్తారంట ఈ విధంగా రాష్ట్ర ప్రజల మీద కోట ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు భారాలు వేస్తుంది మేము సిపిఎం పార్టీగా ఒకటే ప్రశ్నిస్తున్నాం అదానీ లాభాల కోసం ప్రజల మీద భారాలు వేయడం మీకు ధర్మమా న్యాయమా ఈ సైన్ కాల్ చెప్పదలుచుకున్నాం మేము ఆయన లాభాల కోసం ప్రజలను భారాలు భరించాలండి స్మార్ట్ మీటర్లు అంటేనే దోపిడీ నిలయం ఈ రోజు సాధారణ ప్రజానికం మెసేజ్ చూడలేరు ఆ టైంలో బిల్లు ఉండదు డబ్బులు ఉండవు ఇప్పుడు ఇప్పుడు పద్ధతి ప్రకారంగా బిల్లు వచ్చి ప్రజెంట్ రోజు వరకు ప్రజలు డబ్బులు కట్టడానికి అవకాశం బిల్లు తెలియడానికి అవకాశం ఉంది స్మార్ట్ మీటర్ ముందుగా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి డబ్బులు లేక స్మార్ట్ మీటర్కి మెసేజ్ చూడలేక అర్థంతరంగా కరెంట్ ఆర్థిక ప్రమాదం ఏర్పడుతుంది అలాగే ధర ఉదయ ధర రాత్రి ధర దేశంలో ధర ధరలు కూడా విపరీతంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి స్మార్ట్ మీటర్లు అంటేనే జోక్రీ నిలయం నెలల మీద భారాలు అదేవిధంగా అదాని కంపెనీ లాభాలు తప్ప నగలకు ఎటువంటి ప్రజలు లేదని చెప్పి చెప్పలేదుకున్నాం కాబట్టి కోట ప్రభుత్వం తన నిర్ణయాలు వెళ్ళి తీసుకొని స్మార్ట్ మీటర్ రద్దు చేయాలని చెప్పి పెంచేటువంటి సదుబాటు ఛార్జీలు ఇంద్ర సదుపాటు ఛార్జీలు ట్రోత్ ఛార్జీలు కంటే రద్దు చేసి ఎవరికి మీరు అయితే ఇంటి హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మీరు పక్షంలో గత ప్రభుత్వానికి ఎక్కడి పట్టిందో ప్రధాన మీకు కూడా అధికెట్ పెట్టేస్తా అని చెప్పి మీ దగ్గర యత్నిస్తున్నాం Und da war...